నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి మనం మేరపను కోల్డ్ స్టోరేజ్లో ఎంత వాటర్ క్వాంటిటీకి మనము భద్రపరచుకోవాలి అనే టాపిక్ మీద ఈరోజు ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. కొంతమంది రైతు సోదరులకు ఈ విషయం తెలుసు, కొంతమంది తెలిసినటువంటి రైతు సోదరులు కూడా కోల్డ్ స్టోరేజ్లో వాటర్ కంటెంట్ని ఎక్కువగా పెట్టుకొని ఆ మిరప అనేది డ్యామేజ్ అయ్యి అమాంతం ధరలు తగ్గి రైతు అనేది లాస్ అవ్వడం జరిగింది. అంటే అన్ని రకాల తెలిసి ఉన్నటువంటి రైతు సోదరులు కూడా ఒక్కొక్క సమయంలో ఇలాంటి జాగ్రత్తలు మిస్ అయినప్పుడు వాళ్ళ మిరప అనేది కోల్డ్ స్టోరేజ్లో మనము పెట్టుకున్నా కూడా చాలా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. అంటే ఎంత వాటర్ శాతం మనము పెట్టాలి కోల్డ్ స్టోరేజ్కి మనము నిల్వ ఉంచినప్పుడు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొంతమంది రైతులు తెలిసినా కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే తెలియని కొత్త రైతులకు కూడా మనము కోల్డ్ స్టోరేజ్లో ఈ వాటర్ కంటెంట్ని ఏ విధంగా ఎంత శాతంతో పెట్టుకొని భద్రపరచుకోవాలనేది ఒక మంచి ఉపయోగకరమైన వీడియో అని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే మీ ముందు రావడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మధ్య కాలంలో నాకు మన సబ్స్క్రైబర్ ఒకరు వరంగల్ నుంచి అతను పండించినటువంటి మిరప కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేయడం అయితే జరిగింది. ఒక వారం తర్వాత ఈ కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసినటువంటి మిరప దాదాపుగా అతనికి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చింది. ఆ ముప్పై క్వింటాలను తీసుకువెళ్ళి స్టోరేజ్లో నిల్వ చేయడం అయితే జరిగింది. నిల్వ చేసిన తర్వాత వాటర్ కంటెంట్ ఉపయోగించాడు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత కోల్డ్ స్టోరేజ్ నుంచి వాళ్ళకు కాల్ రావడం అయితే జరిగింది. మీ మిరప అనేది తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మీది మిరప మొత్తం బూజుగా ఏర్పడి నల్లటి నల్లకాయలు ఏర్పడి బూజు వచ్చి డ్యామేజ్ జరుగుతూ ఉన్నాయి. ఒకసారి వచ్చి మీరు చూసుకొని దీన్ని డ్రై చేసుకోండి, ఎండకు ఆరబెట్టుకోండి అని ఫోన్ కాల్ అయితే రావడం అయితే జరిగింది. అప్పుడు ఆ రైతు వెళ్ళి చూడగా కొద్ది వరకు డ్యామేజ్ అయితే జరిగింది. ఈ విధంగా ఎందుకు జరిగింది అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
వాటర్ కంటెంట్ మనము ఎంత కావాలో అంత మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనమైనా సరే ఎక్కువ వాటర్ని తాగలేం. ఎంతవరకు తాగాలో అంతవరకే తాగితే మనకు ఆరోగ్యకరంగా ఉంటాము. లేదంటే ఎక్కువ సార్లు మనము మూత్ర విసర్జనానికి వెళ్ళడానికి అనుకూలంగా వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ కూడా ఏం జరిగింది అని అంటే, కోల్డ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ మనకు కోల్డ్ స్టోరేజ్లో తేమ శాతం ఉంటుంది. అలాగే మనము ఈ స్టోర్ చేసినటువంటి మిరపలో కూడా ఎక్కువ తేమను ఉపయోగించినప్పుడు అవి గాలి ఆడని ప్రదేశాల్లో, ఇప్పుడు మూట్లను లోపల వరకు బయట ఉన్నటువంటి ప్రదేశాల్లో అయితే గాలి వెలుతురు తగిలే అవకాశం ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్లో పెట్టినప్పుడు ఓన్లీ మాయిశ్చరైజర్ ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి నీటి శాతంతో మాత్రమే ఇవి భద్రపరుస్తూ ఉంటాయి కాబట్టి కోల్డ్ స్టోరేజ్లో తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి ఓన్లీ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు మాత్రమే వీటిని కాపాడుకోవాలి. అక్కడ గాలి తగిలే అవకాశం లేదు కాబట్టి. అయితే కొంతమంది రైతులు ఎంత క్వాంటిటీ తేమను ఉపయోగించి మనము ఈ స్టోర్ చేసేటప్పుడు భద్రపరచుకోవాలి అనేది చాలామంది రైతు సోదరులకు తెలిసి ఉంటుంది. కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము కరెక్ట్గా నిర్దేశించినటువంటి క్వాంటిటీ అయితే చెప్తాను నాకు తెలిసినటువంటి అనుభవాల ప్రకారం. కొంతమంది ఇది వరకు లాస్ట్ ఇయర్లో దగ్గరుండి మనము ఈ మిరపను తొక్కించడం అయితే జరిగింది. అప్పుడు నాకు తెలిసినంత ప్రకారము మూడు క్వింటాళ్లకు ఒక బిందె వాటర్, అంటే దాదాపుగా ఒక బిందె పదహైదు లీటర్ల సామర్థ్యం ఉంటుంది. ఈ పదహైదు లీటర్ల నీటిని మూడు క్వింటాళ్లకు బాగా తడిపి ఈ క్వింటాల్లో బాగా దాన్ని తొక్కించడం జరిగింది. బాగా లోతుగా తొక్కించి నిండుగా దాన్ని తొక్కించిన తర్వాత మరుసటి రోజు అంటే మరుసటి రోజు బాగా ఆరబోసి దాన్ని డ్రై చేసి ఇప్పుడు ఆ మిరపను మనకు పట్టుకుంటే గనక ఇట్లా ముద్ద చేస్తే ఎప్పుడైతే ఇంతటి ఒక ఇంత అంటే దాదాపుగా ఒక కేజీ రెండు కేజీల మిరపను మీరు తీసుకోండి. ఇట్లా తీసుకొని దాన్ని బాగా ముద్దు చేయండి. అంటే బాగా ఒక గుప్పిట్లలో బాగా ఒత్తిడి చేసినప్పుడు ఆ మిరప అనేది ఒకసారి కింద పెడితే ముడుచుకొని పోయి యథా ఈ మిరప యథాస్థానంలోకి రావాలి. ఈ విధంగా వచ్చినప్పుడు మీ మిరప అనేది ఖచ్చితమైన తేమ శాతం ఉందని మీరు గుర్తించాలి. ఒకవేళ ఇలా కాకుండా మిరపను బాగా మీరు బిగించినప్పుడు యథాస్థానంలో అలాగే ముడుచుకొని పోతే మీకు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది, దీన్ని డ్రై చేయాలి అని మీరు ఒకసారి గుడ్డి గుర్తుగా మీరు గుర్తించుకోవాలి. అలాగే మిరపను తుంచినప్పుడు అది తునగకూడదు, అంటే అది విరగకూడదు. అలా విరిగినప్పుడు మనకి ఏమవుతుందంటే అందులో కూడా మనకు మాయిశ్చరైజేషన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, అంటే తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ మిరప అనేది డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఒక వారం రోజుల తర్వాత డ్యామేజ్ అయినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే బూజు, తెల్లటి బూజు ఏర్పడుతుంది. కాయలు అనేది మొత్తం వైట్గా అయిపోయేసి మీకు ఈ వైట్ అనేది తగ్గిపోయి మీకు చూడ్డానికి అంత చూడ్డానికి అసలు మనకు ఇది డ్యామేజ్ అయినటువంటి మిరప తక్కువ మిరపేమో అన్నట్లు, అంటే తక్కువ క్వాలిటీ కలిగిన మిరపేమో అని అనిపిస్తుంది. అలా అలాంటప్పుడు మార్కెట్లో దీనికి పెద్దగా డిమాండ్ అయితే ఉండకపోవచ్చు. దాదాపుగా నలభై వేల రూపాయలకు పోయే మిరప మీకు పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పోయేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఎంత లాస్ అవుతామనేది ఒకసారి అర్థం చేసుకోండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పాను, దీనిని ఫాలో అవ్వండి. మూడు క్వింటాలకు కలిపి ఒకటిన్నర లేదా ఒక బిందె అంటే పదహైదు లీటర్ల నీటిని ఉపయోగించి తడపండి. తడిపిన ఒక రోజు తర్వాత మీరు దానిని ఆరబెట్టండి. ఆరబెట్టకుండా మళ్ళా అలాగే మీరు ప్యాకెట్లో కనుక వేసినట్లయితే అప్పుడు కూడా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆరవేసిన తర్వాత మీరు దానిని ఒక రోజు డ్రై చేసి బాగా మీకు తేమ శాతం ఏ విధంగా ఉంది డ్రై చేసుకు మీరే చెక్ చేసుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్, ఇదేం పెద్ద పనేం కాదు కాబట్టి మీరే ఒక చోట దానిని బాగా ప్రెస్ చేసి కిందకు పెట్టేస్తే అది ముద్ద అయ్యి తర్వాత యథాస్థానంలోకి మిరప అనేది రావాలి, తుంచితే విరగకూడదు అనమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మీకు కరెక్ట్ మాయిశ్చరైజింగ్ ఉన్నట్లు, అంటే తేమ శాతం కరెక్ట్గా ఉన్నట్లు. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు కోల్డ్ స్టోరేజ్లో ఎన్ని రోజులు నిల్వ ఉంచుకున్నా కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఇది చాలామంది రైతు సోదరులకు కొంతమందికి తెలియదు, అంటే తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఇలాగా చిన్న చిన్న పొరపాట్లు చేయడం అయితే జరిగింది. ఆ విధంగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు కనీసం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు ఉపయోగించుకోవడం ద్వారా మీ మిరపను కోల్డ్ స్టోరేజ్లో ఉంచినప్పుడు మంచి క్వాంటిటీ కలిగిన మిరపను మీరు కాపాడుకోవచ్చు. మీకు ధర పెరిగినప్పుడు దాన్ని అలాగే క్వాలిటీ కనుక మెయింటైన్ చేస్తే మీరు దానికి మంచి దిగుబడిగా దిగుబడి తీసిన రైతులే చాలామంది తప్పులు చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లను చేయకుండా ఉండండి. అలాగే మీరు మిరపను క్వాలిటీగా ఉంచుకోవాలి, కలర్ షైనింగ్ రావాలి అన్నప్పుడు మీరు ఒకవేళ మొత్తం అంతా పంట అంతా తీసేసిన తర్వాత కాయ షైనింగ్ కోసం కానీ, కాయ రెడ్గా ఉండడం కోసం కానీ, పంట మీదైనా కానీ పంట తర్వాత అయినా కూడా మీరు లూనా ఎక్స్పీరియన్స్ అనే మందు అయితే మనకు బేయర్ కంపెనీలో ఉంటుంది. ఈ లూనా ఎక్స్పీరియన్స్ మందును మీరు లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ నుంచి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ దాకా వినియోగించుకోవచ్చు. దీనిని నేరుగా మిరపకాయల మీద స్ప్రే చేయండి. స్ప్రే చేసినప్పుడు దీనికి మంచి కలర్ వస్తుంది, అలాగే మంచి అవుటోన్ వస్తుంది. మీ పంటను చీడపీడ అంటే ఇలాంటి చెప్పాను కదా, బూజు పట్టకుండా అలాగే క్వాలిటీ తగ్గకుండా మనకు మంచి మిరపను కాపాడుకునేదానికి ఈ లూనా ఎక్స్పీరియన్స్ అనే మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. క్వాంటిటీ చాలా బాగా వస్తుంది, మంచి కలర్ వస్తుంది, మార్కెట్లో మంచి ప్రైస్ వస్తుంది ఈ లూనా ఎక్స్పీరియన్స్ ఉపయోగించుకోవాలన్నప్పుడు. ఈ లూనా ఎక్స్పీరియన్స్ మీరు పంట మీదైనా ఉపయోగించు, అంటే మనకు ఆల్రెడీ పంట తీసేస్తామన్నంగా ఒక వారం నుంచి పది రోజుల ముందు చేసుకోవచ్చు. పంట తీసేసిన తర్వాత కూడా మిరపకాయల మీద నేరుగా మీరు స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకునేటప్పుడు వాటర్ క్వాంటిటీ ఇప్పుడు చెప్పాను కదా, ఆ విధంగా చేసుకోండి. ఎక్కువగా ఉపయోగ తేమ ఉన్నప్పుడు కూడా, అంటే ఒకవేళ మీరు లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ ఉపయోగించి స్ప్రే చేసినప్పుడు ఒకరోజు స్ప్రే చేసి దాన్ని అలాగే ఆరబెట్టండి, ఇంకా ఏం డ్యామేజ్ అయితే జరగదు, చాలా బాగా ఉంటుంది, మంచి క్వాంటిటీ వస్తుంది. ఈ పరిస్థితులు మీకు చాలామంది రైతు సోదరులకు తెలుసు. ఎక్కువగా గుంటూరు, వరంగల్ ఏరియాల్లో మనకు ఇలాంటి పద్ధతులను ఉపయోగిస్తారు. లూనా ఎక్స్పీరియన్స్ బాగా వాళ్ళు ఉపయోగిస్తారు, స్ప్రే చేస్తారు. స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ అనేది వాళ్ళకి అవుట్ పెరిగేదానికి అవకాశం ఉంటే మంచి కలర్ వస్తుంది, మార్కెట్లో మంచి ప్రైస్ వచ్చేసి వాళ్ళకు మంచి క్వాంటిటీ ఏర్పడిన తర్వాత ప్రైస్ బాగా వస్తుంది కాబట్టి మంచి ఆదాయాన్ని సంపాదిస్తారు. ఈరోజు మైన్గా మీకు ఈ వీడియో తీయడానికి గల మైన్ ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, కోల్డ్ స్టోరేజ్లో నీటి శాతాన్ని ఉంచి ఎంత అయితే ఉంచుకోవాలి, ఎలా మనం మిరపను స్టోరేజ్ చేసుకోవాలి, ఎన్ని రోజులు స్టోరేజ్ చేసుకున్నప్పుడు ఈ క్వాంటిటీ ఎలా తేమ శాతాన్ని ఉపయోగించుకోవాలనే దాని మీద వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చకపోయిన ఎడల తెలిసిన మీకు తెలిసినటువంటి రైతు సోదరులకు ఒకసారి ఈ వీడియోని షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఇంకా ఎలాంటి విషయాల కోసం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. వాటికి సంబంధించినటువంటి వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం అయితే జరుగుతుంది. మీరు కామెంట్ బాక్స్లో నాకు ఏ విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసినట్లయితే వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను సేకరించి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మంచి ప్రైజెస్ వచ్చేదానికి ఏ రకాలను మనము ఎంచుకోవాలి, ఎలాంటి రకాలను ఎంచుకుంటే మంచి దిగుబడులు వస్తాయి, అలాగే మార్కెట్లో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.